All, it's biryani time. Biryani అంటేనే ఇంట్లో చేసుకుంటామా బయట నుంచి తెచ్చుకుంటామా అనేది కాదు, బిర్యానీ అంటే బిర్యానీ, బిర్యానీ ఒక ఎమోషన్ అంతే కదా. ఒప్పుకునే వాళ్ళందరూ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మధ్యలో టైం లేదు. సరే, ఇంకా ఛానల్లో వీడియోస్ పెడదామని స్టార్ట్ చేశాక ప్రతి వీడియోను వీడియో షూట్ చేసేయడము, ఆ తర్వాత అది పెట్టే టైం లేక వీడియోస్ అన్నీ అలా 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 పేరుకుపోవడము. సరే, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం కదా, ఖచ్చితంగా ఫుడ్ వీడియోస్ అయితే చాలా వస్తాయి. సరే, ఇంకా కంటెంట్ అంతా పోస్ట్ చేయాలంటే ఫోన్ ఖాళీ చేసుకోవాలి కదా ముందు వీడియో తీయడానికి. అందుకని అయితే నేను అన్ని వీడియోస్ పోస్ట్ చేసేద్దాం అనుకుంటున్నామండి. చాలా మటుకు వీడియోస్ ఓల్డ్ వీడియోస్, అది ఇప్పుడు టైం చూసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నవి. సరే, నేనైతే చక్కగా బిర్యానీ చేసేసాను. నేను చెప్పాను కదా, నాకు వంట చేయడం అంటే చాలా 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 ఇంకా అన్ని చాలా ఇష్టం అన్నమాట. కానీ ఎటు వచ్చి ఏంటంటే ముగ్గురికి ఎంత వంట చేస్తాను చెప్పండి. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉంటాను, ఎవరూ రారు. వచ్చిన వాళ్ళు తినరు. మా అమ్మగారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, వాళ్ళు అన్ని రకాలు తినరు. ఇంకా సరే, నేను అప్పుడప్పుడు అలా ప్రయోగాలు చేస్తూ ఉంటాను. సరే, ఇంకా కిట్టి లాంటివి అయినప్పుడు వంట చేసి తీసుకెళ్ళడం అంటే నాకైతే భలే ఇష్టం. కానీ అందరికీ పాసిబిలిటీ ఉండదు. అస్తమానం కిట్టి పెట్టుకోవడానికి అవ్వదులేండి, ఎందుకంటే పిల్లలు వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడే కొన్ని పనులు అవుతూ ఉంటాయి పేరెంట్స్కి. తెలియందే ఉంది చెప్పండి. ఇదివరకు లాగా నానమ్మ తాతయ్యలు ఇంట్లో ఉండి వాళ్ళు ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారు, మనం మిగిలిన పని చేసుకుందాం అనుకునే పరిస్థితి కాదు కదా. అందులోనూ మోస్ట్ ఆఫ్ the parents ఇప్పుడు లేడీస్ అయినా కానీ ఏదో ఒక జాబ్ బిజినెస్ ఏదో ఒకటి చేస్తున్నారు. సో వాళ్ళు కూడా బిజీగా ఉంటున్నారు. ఇంకా అది ఇది కాదని ఒక 2 ఇయర్స్ ఆగి 2 ఇయర్స్ లోపల కూడా నాకు పెద్దగా ఈ వంటలు పిచ్చి తగ్గలేదు అనుకోండి, ఒక రెస్టారెంట్ అయితే పెట్టేస్తాను నేను ఖచ్చితంగా. క్లౌడ్ కిచెన్ అయితే ఇంకా టైం పడుతుంది. సో బిర్యానీలో చక్కగా పన్నీర్ వేయించేసుకుని పక్కన ఉంచేసుకుని, ఉల్లిపాయలు వేయించేసుకుని, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి, టమాటాలు కూడా వేసేసి వేయించేసుకుని, పుదీనా కొత్తిమీర కొంచెం వేసేసి ఉప్పు కారం కూడా వేసేసుకోండి. పడి ఉంటాయి, పసుపు మాత్రం మర్చిపోకండి. బిర్యానీ అంటే రైస్ విడిగా ఉడికించి వెజిటేబుల్స్ పైన కానీ పన్నీర్ పైన కానీ లేయరింగ్ చేసి అప్పుడు మళ్ళీ దాన్ని ఒక 10 మినిట్స్ ఉడికించడం. పలావ్ అంటే అన్నీ కలిపి వండేయడం. నాకు తెలిసినంత మటుకు ఇదేనండి. ఇంకా నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా సరే, నేనైతే చక్కగా Panner Biryani అయితే చేసేస్తున్నాను. కొన్ని బఠానీలు అంటే ప్రోటీన్ కోసం పన్నీర్ ఎంత ఉన్నా అండ్ క్వాంటిటీ కూడా ప్రోటీన్ మొత్తం పన్నీర్ నుంచే కాకుండా మిగిలిన వెజిటేబుల్స్ కాకపోయినా మీల్ మేకర్ కానీ గ్రీన్ పీస్ కానీ వేసుకుంటే కొంచెం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ కూడాను, కలర్ఫుల్గా కూడా ఉంటుంది చూడడానికి. అదండి సంగతి. ఇంక సరే, ఇందులోనే పెరుగు వేసేసి, పెరుగు కూడా వేసేసాక ఉప్పు ఒక్కసారి సరి చూసేసుకుని బిర్యానీ మసాలా కూడా వేసేసుకుని కలిపేసుకుని, పన్నీరే కాబట్టి ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు, మనం పక్కన రైస్ పెట్టేసుకుని రైస్ బాయిల్ అవుతూ ఉంటే మాత్రం సరిపోతుంది. బట్ ఒకవేళ మీరు పలావ్ చేద్దామనుకున్నా రైస్ అంతా ఉడికించక్కర్లేదు కాబట్టి నానబెట్టుకుంటే చాలు. బట్ మీరు వెజిటేబుల్స్తో చేస్తున్నారంటే మాత్రం వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయండి.
ఇంకా సరే పక్కన నేను రైస్ పెట్టేసాను వేరే బౌల్లో. అందులో చక్కగా వాటర్ వేసేసి సాల్ట్, ఆయిల్, పచ్చిమిర్చి, గరం మసాలా దినుసులు కూడా కొంచెం నూనెతో సహా అన్నీ వేసాను. వేసేసి రైస్ కూడా వేసేసి ఒక మరుగు వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. చక్కగా మరిగి బాయిలింగ్ స్టార్ట్ అయ్యాక హైలోనే పెట్టండి. బాయిలింగ్ స్టార్ట్ అయ్యాక అప్పుడు చక్కగా ఒక 80%, 70 to 80% అయ్యింది అన్నాక రైస్ విడిగా తీసేసి చక్కగా పన్నీర్ మీద వేసేసుకోండి. నాకు ఇక్కడ పన్నీర్ చక్కగా అదిగో చూసారా, రైస్ అయిపోయింది అన్నాక అప్పుడు చక్కగా తీసేసి పన్నీర్ పైన లేయరింగ్ వేసేసుకోండి. నేనైతే ఆల్రెడీ పన్నీర్ ఎక్కువ ఉడికిపోయింది, అందుకని నేను ఇంకా ఆఫ్ చేసేసాను. మళ్ళీ సరే రైస్ ఉడికాక వేద్దామని. రైస్ ఉడకడానికి ఒక 70% కుక్ అయ్యే వరకు హైలోనే ఉంచుకోండి, సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం రైస్ కంప్లీట్గా కుక్ చేయం కదా ఇక్కడ, సో కంప్లీట్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి నాకు రైస్ కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు, నాకు కావాల్సినట్టు ఉడికింది అన్నప్పుడు నేను లేయరింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. సూపర్గా పన్నీర్ బిర్యానీ అప్పటికే స్మెల్ ఇల్లంతా వచ్చేస్తూ సూపర్గా ఉంటుంది అంటే నమ్మండి. ఇంకా రైస్ వేసేసుకోవడానికి మా ఇంట్లో మా ముగ్గురు అక్క చెల్లెళ్ళ ఇంట్లోనూ మేజర్ ప్రాబ్లం ఏంటంటే బౌల్స్ అన్నీను ఇద్దరికి సరిపడన్నీ ఉంటాయి. హార్డ్లీ ముగ్గురికో నలుగురికో తప్ప అర డజన్ మందికి అంటే కష్టమవుతుంది. ఎందుకంటే మేమే మా అక్క చెల్లెళ్ళ ముగ్గురమే విత్ ఫ్యామిలీస్ అర డజన్ మంది ఉంటాం, పిల్లల్ని లెక్కేయకుండా. సరే పిల్లలకి ఎలాగో వంట వేరే చేస్తాం కాబట్టి సరే, కానీ మదర్ వాళ్ళు వచ్చినా వాళ్ళు ఎలాగో బిర్యానీలు అవి అంత తినరు కాబట్టి వాళ్ళని కౌంట్ చేయక్కర్లేదు. సో అన్నీ అడ్జస్ట్మెంట్ కుకింగ్ అన్నట్టు మా ఇంటికి వచ్చినా అదే ప్రాబ్లం, వాళ్ళ ఇంటికి వెళ్ళినా అదే ప్రాబ్లం. బట్ బిర్యానీకి మాత్రం ఒక పెద్ద గిన్నె తెచ్చేసి ఉంచుకుందాం అనుకుంటాను, కానీ అంత వాడేటంత ఎక్కడ కుదురుతుంది చెప్పండి. మన ఇంటికి అంత చుట్టాలు ఎవరు వస్తారు, ఎప్పుడో తప్ప. ఒకవేళ అంతమంది వచ్చినా I prefer catering. ఎందుకంటే జనాలు వచ్చినప్పుడు చక్కగా వాళ్ళతో మాట్లాడుకుంటూ చక్కగా టైంపాస్ చేసుకుంటూ ఉండాలి, కానీ వంటిట్లోనే పడి ఉండడం కాదు కదా. మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్కి ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే అక్కడ దొరికినంత వెరైటీ ఆఫ్ బిర్యానీ కానీ మన సౌత్ ఇండియన్ మీల్స్ కానీ దొరకవని. ఆలూ కర్రీ కావాల్సినవి కూడా రెడీ అయిపోతున్నాయండి. పన్నీర్ బిర్యానీలోకి ఆలూ కర్రీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం గ్రేవీ వస్తూ బాగుంటుంది. బట్ అలా కాకుండా అంటే నేను మీకు ఈసారి సాలన్ కర్రీ కూడా చూపిస్తాను నేను చేసే స్టైల్. అది కాకుండా క్యాప్సికమ్ తోటి కూడా ఒక గ్రేవీ కర్రీ చేస్తానండి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి ట్రై చేద్దాము. అయితే ప్రస్తుతానికైతే చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని మొత్తం వేయించుకునే లోపల బంగాళదుంపలు తొక్కలు తీసి ఉంచుకోవచ్చు. నేనైతే ఇలాంటి మసాలా కర్రీస్ ఏదైనా బంగాళదుంపతో చేసేటప్పుడు మాత్రం బంగాళదుంప కూడా వేసేసి ఒక విజిల్ వరకు ఉడికించేస్తాను. అప్పుడు చక్కగా బంగాళదుంప ఉడుకుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కుక్ అవుతుంది. సో నేను వాడే పేస్ట్ అయితే కామన్గా అండి టొమాటో క్యాషూ పేస్ట్. ఈ పేస్ట్ వాడేసామనుకోండి కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. నేను పేస్ట్ చేసేసి ఉంచేసుకున్నాను, ఇంకా అందుకని అదే వేసేస్తున్నాను. వేసేసాక చక్కగా కొన్ని వాటర్ కూడా పోసేసి గ్రేవీ అంతా రెడీ చేసేసుకుని అది అప్పుడు ఇందులో బఠానీలు, బంగాళదుంపలు are meal maker are వంకాయలు ఏదైనా వేసుకోవచ్చు మీరు. ఈ గ్రేవీలోకి ఏ కర్రీ అయినా కానీ వెజిటేబుల్ అయినా చాలా బాగుంటుంది. వాటర్ మాత్రం సరిపడా వేసుకుని ఉంచుకోండి కుక్కర్లో. ఎందుకంటే ఆలు లాంటివి వేసేటప్పుడు ఆలు కొంచెం టైం పడుతుంది, వాటర్ పడుతుంది. ఆ టైంలో కనుక మీరు సరిగ్గా వాటర్ వేయలేదనుకోండి కుక్కర్ పేలిపోయే అవకాశం ఉంటుంది గ్రేవీ కర్రీస్కి. అందుకని కొంచెం సరిపడా వాటర్ కూడా వేసుకోండి. అండ్ మరి ఎక్కువ క్యాష్యూ పేస్ట్ వేస్ట్ చేయొద్దు, వేస్ట్ చేస్తే అది అడుగంటిపోతుంది విజిల్ వచ్చే లోపల. సో చక్కగా నేనైతే చూసారా బంగాళదుంపలు బఠానీలు కూడా వేస్తాను. వేసేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 1 విజిల్ కానీ 2 విజిల్స్ కానీ బంగాళదుంపలు మీకు ఎలా ఉడుకుతున్నాయి అన్నది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అలా వేసేసుకొని చేసేసుకోండి. సో చూసారా అసలు గ్రేవీ కలర్ ఆయిల్ తేలి ఎంత బాగుందో అసలు. కుక్ అవ్వకముందు ఎంత బాగుందంటే కుక్ అయ్యాక ఎంత బాగుంటుంది. ఇంకా దీనికైతే ఒక లైక్ అయితే ఈ వీడియో డిజర్వ్ చేస్తుంది అనుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ ఒక లైక్ ఇచ్చేసి వీడియోకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ ఒకసారి చూసేసేయండి. మా వంట అయితే రెడీ అయిపోయింది, మేము తినేసాం కూడాను. ఓల్డ్ వీడియో కాబట్టి మళ్ళీ చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్, చాలా కుకింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అవన్నీ మీకు వస్తాయో రాదో మళ్ళీ స్కిప్ అయిపోకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఫ్రీయే కదండి, బిర్యానీ చేయడానికి బాస్మతి రైస్ కొనాలి కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మీరు ఏమైనా కొనాలా? ప్రస్తుతానికి ఫ్రీయే కదా, జాయిన్ కూడా అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఒక్కసారి అన్ని ప్లేలిస్టులు చూసేసేయండి.